రైట్, ఒక five six days back sir, ఈ baba fasiuddin కాంగ్రెస్ లీడర్ ఆగడాల వల్ల ఈ B R S minority cell leader Sardar అనేట ఆయన వాంగ్మూలం రాసి మరి చనిపోయిన ఆయన ఆగడాలు నేను తట్టుకోలేకపోతున్నాను. దాని మీద కూడా మీరు ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు ఇచ్చిండ్రు. అంటే ఈ అంశాలు ఏ విధమైన అంశాలు కొలిక్కి వచ్చినాయి సార్ ఈ అంశంలో?
అయితే ఒక ఒక ప్యారలల్ గవర్నమెంట్, ఒక మాఫియా లెక్క,
ఉమ్, ఉమ్,
ఒక సమాంతర వ్యవస్థ. ఆడ ఎవ్వడు ఇల్లు కడితే లేకుంటే చిన్న చిన్న ఎవరు చిన్న చిన్న దుకాణంలు పెట్టుకొని లేకుంటే కిరాయికి బండ్లు నడిపించేటోళ్ళ కాడికెంచి మొదలు పెడితే వంద గజాల ఇల్లు లేకుంటే రెండు వందల గజాల ఇల్లు బస్తీలో ఎట్లా పడితే అట్లా.
ఉమ్, ఉమ్,
అంటే నా నాకు నేను చెప్తే నేను చాలా బాధపడ్డా.
ఉమ్,
అరే గట్ల గరిబోళ్ళ మీద వాడు ఏంది? ఇప్పుడు ఒక ఒక కింది స్థాయి నుండి వచ్చిన లీడర్గా చెప్పుకుంటాడు ఎవరు? baba fasiuddin.
ఉమ్,
ఇట్లా ఈ ఇట్లా బస్సుల బస్సు మీద బస్సులో ఉన్న వ్యక్తుల మీద పడి పీకదినుడు అనేది ఎంతవరకు సమంజసం?
ఉమ్,
ఒక రెండు అంతరాలు ఎక్కువ వేసి ఉండొచ్చు.
ఉమ్,
ఆయన పిఏ కంప్లైంట్ ఇస్తాడంటే ఇప్పటిదాకా ఎన్ని ఆ వ్యక్తి ఆయన పిఏ ఒక సమాంతర వ్యవస్థ ఇప్పటిదాకా ఎన్ని కంప్లైంట్లు పెట్టిండని నేను మున్సిపల్ అధికారులను అడిగిన, నాకు వస్తుంది ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
అయితే అదే వ్యక్తి కంప్లైంట్ పెడతాడు, ఇతను వసూళ్ళకు పాల్పడతాడు. అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యుల పేరు
చలో కంప్లైంట్ పెట్టాలా, పైసలు లాగాలి అంతే.
పైసల్లాగా ఆడనే ఏదైతే సర్దార్ ఇంటికాడ ఒక నలభై నుండి యాభై
ఆ. ఉమ్. ఇల్లులు ఉన్నాయి.
నిర్మాణాలు ఉన్నాయి.
ఆ.
మొన్న మొన్ననే పర్మిషన్ తీసుకు రెండు రెండు అంతరాలు ఉంటే రెండు అంతరాల అనుమతి వస్తే మూడో నాలుగో కడతారు.
ఉమ్. ఉమ్.
సాక్షాత్తు ఉన్నత న్యాయస్థానం ఏమంటుందంటే, కొన్ని మేము రోజు పోతుంటా కదా,
ఉమ్.
ఉన్నత న్యాయస్థానమే కొన్నిసార్లు గరిబోడు కట్టుకుంటూ మీరే రెగ్యులరైజ్ అంటే ప్రభుత్వాలే రెగ్యులరైజ్ చేసే ఒక స్కీమ్ తీసుకొస్తాయి.
ఉమ్.
ప్రభుత్వాలే మళ్ళీ వీళ్ళు అక్రమ కట్టడాలు అక్రమ అక్రమ నిర్మాణాలు చేస్తున్నాయని చేస్తున్నారని కూల్చేస్తారు.
కూల్ చేస్తారు. ఉమ్.
మీరు అక్రమ నిర్మాణాలు చేస్తున్న వ్యక్తి అసలు అనుమతులే తీసుకోకుండా కొన్ని కొన్ని వందల అక్రమ నిర్మాణాలు నిలుస్తున్నాయి.
ఉమ్.
ప్రభుత్వ భూములలో కొన్ని అక్రమ అక్రమ నిర్మాణాలు నిలుస్తున్నాయి. వీటి మీద ఏం చర్యలు తీసుకున్నారు అనే విషయాన్ని ఉన్నత న్యాయస్థానం లేకుంటే సర్వోత్తమ సర్వోత్తమ న్యాయస్థానం అనేది ఎన్నోసార్లు ఎన్నో కేసులలో అడగడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అయితే ఇది కమిషనర్ పరిధిలో ఉన్న అధికారం.
ఉమ్.
ఇవాళ దిన ఇవాళ దినము ఇది ఏంటంటే ఒక అక్రమార్జనకు ఒక మార్గం అయిపోయింది. కంప్లైంట్ పెట్టాలి. అయితే కంప్లైంట్ పెట్టి అతనితో అంటే పైసలు ఇస్తే అది సక్రమ నిర్మాణం అయిపోతుందా, లేకుంటే ఇట్లా ఇట్లా వేధింపులకు గురి చేస్తారా?
అవుతుంది.
దీనిలో రాజకీయ కోణం కూడా ఉంది.
ఎట్లా సార్?
రాజకీయ కోణం ఏంటంటే నాకున్న సమాచారం ప్రకారం ఒక ఐదు రోజుల ముందటి నుండే అంటే అంటే మొత్తం ఉన్నాయని నమ్ముకున్నట ఆ సర్దార్ అనే వ్యక్తి ఉన్నాయని నమ్ముకున్నట,
బా,
పైసలు డిమాండ్ చేసిరట, ఉన్నాయని ఉన్నాయని నమ్ముకున్నట. ఆ అదే విధ అదే one one zero three division అది ఈ కింది స్థాయి అధికారులు మొత్తం వీళ్ళకు వత్తాసు పలుకుతూ ఒక గ్యాంగులకి ఏర్పాటు ఏర్పాటై ముఠా అయింది.
అదొక ముఠాయిగా
ముఠా అయితే మోటార్ సైకిల్ కాడికి వెళ్ళి అమ్ముకున్నట సర్దార్.
సర్దార్.
అక్రమ నిర్మాణం చేసిను. అక్రమ నిర్మాణం చేసినప్పుడు పక్కకే ఉన్న అక్రమ నిర్మాణాలను విడిచిపెట్టేసి నలభై యాభై ఉన్నాయి, ఈయన ఒక్క నిర్మాణమే కనబడ్డదా మీకు?
అంటే కట్టంగా సపోర్ట్ చేయక ఊపుకునేది ఎందుకంటే తర్వాత బెదిరించి మనం పైసలు వసూలు చేయొచ్చు అని.
పైసలు వసూలు చేయాలి. అదేవిధంగా ఒక ఐదు రోజులు బాగా టార్చర్ అట, అంటే పార్టీ మారమని పార్టీ మారమని టార్చర్ అట.
ఓహో.
అంటే ఇంతకుముందు బాబా ఫసీయుద్దీన్తోనే ఒక ఒక అనుచరు లెక్క చాలా సన్నిహిత సన్నిహితంగా ఉండేయట ఈ సర్దార్. అయితే వీళ్ళు ఏం చేసిర్రు, ఐదు ఐదు రోజుల సంధి మొత్తం పూర్తిగా టార్చర్ పెట్టిర్రు. టార్చర్ పెడితే ఒక దిక్కేమో మున్న పైసలని బాయ్, మళ్ళా పైసలు ఇచ్చినాక కూడా పార్టీ రాజకీయ కారణాల వల్ల రెండు అంతరాలు ఊలగొట్టి సక్రమంగా ఉన్న రెండు అంతరాలకు కూడా సీలేసి, అంటే ఆయన ఏడుకోవాలి, ఏడు ఏడ ఉండాలి
అయ్యో, పార్టీ మారనందుకు.
పార్టీ మారనన్ను. మరి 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 నా ఎంబడి వస్తే ఇంత అంటే వీళ్ళని ఏమంటారు అంటే విజిలాంటీస్ అంటారు. అంటే మొత్తం మళ్ళా baba fasiuddin ఇల్లు అనుమతి ఉందా? మరి అదెందుకు కూలగొడతలేరు? మరి ఈయన పోయి అందరు ఆ మంది ఇల్లు కూలగొడుతురు కదా, కూలగొడుతురు కదా పైసలు ఇవ్వకపోతే.
టార్చర్ పెట్టి మరి.
మరి మన ఆయన ఎందుకు కూలగొడతలేరు? అతని పిఏ ఇల్లు ఎందుకు కూలగొడతలేరు? అంటే అంటే చట్టాన్ని కానీ వ్యవస్థలను కానీ పూర్తిగా ఒక కార్పొరేట్స్ కార్పొరేటర్ స్థాయి వ్యక్తే ఇంత అక్రమ సంపాదన అనేది చేసుకుందంటే
ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేసిన అంశంలో మీరు ఆ ఫైల్లో ఎటువంటి అంశాలు ప్రస్తావించారు సార్?
ప్రధానంగా కమిషనర్తో దీన్ని దర్యాప్తు చేయించే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని నేను అభ్యర్థన చేసిన పోలీస్ కమిషనర్. ఎందుకంటే దీనిలో దీనిలో రాజకీయ ఒత్తిడులకు గురై బాధితునికి న్యాయం జరగకపోవచ్చు.
ఉమ్.
అయితే పై స్థాయి అధికారితో, కమిషనర్తో కమిషనర్ గారితో దీని దీనిపై చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వండి అనేది ప్రాథమికంగా నేను కోర కోరడం జరిగింది.
ఉమ్. ఉమ్. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన దాని ప్రకారం కంపల్సరీ baba fasiuddin ఇబ్బంది పెట్టిండ్రు, టార్చర్ పెట్టిండ్రు, అందుకనే చనిపోయిండ్రు సర్దార్ అనే అంశాలు అయితే ఉన్నాయి కదా సార్.
వందకు వంద శాతం.
మరి ఎలా బీజేపీ నాయకులు మాట్లాడుతుంది సార్, ఎఫ్ఐఆర్ ఫైల్ అన్నంత మాత్రాన ఆయన దోషి అని ఎట్లా నిర్ధారించగలుగుతారు మీరు అని మన ఎంపీ రఘునందన్ రావు గారు మాట్లాడతారు. ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఆయన రఘునందన్ రావు గారి మాటలలో రాజకీయ కోణమే కనబడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ అయినంత మాత్రాన దోషి కాదు, మనం we are going on in an adversarial system of criminal trial అనే విషయాన్ని ఆయనకు సంబంధించిన వ్యక్తుల పైన లేకుంటే ఆయన పైన కేసు పడ్డప్పుడు మాట్లాడాలి.
um. ఉమ్.
ఇప్పుడు బేగానే కే షాదీ మే అబ్దుల్లా దివానా అన్నట్టు
ఉమ్.
ఈ అంశంలో ఆయన ఆయన వకాలత్ చేస్తుండా వాళ్ళకి బాబా ఫసీయుద్దీన్కి?
ఉమ్.
ఇప్పుడు సామాజిక కోణం ఒకటి ఉంటుంది, రాజకీయ కోణం ఒకటి ఉంటుంది, చట్టపరమైన లేకుంటే న్యాయపరమైన కోణం అనేది ఒకటి ఉంటుంది. ఏ విషయంలో బెదిరింపుల వల్లనే చనిపోయిండు అనే విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు, అతని సన్నిహితులు చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
దీనిలో రాజకీయ అంశం ఏముంటుంది?
అవు.
చనిపోయిన చనిపోయిన విషయము, అదేవిధంగా అతను బెదిరింపులకు గురి చేసిన విషయము ఇప్పుడు ఫోన్లో ఫోన్ కాల్ డేటా చూస్తే మొత్తం తెలుస్తుంది.
అవు. అవు.
ఇప్పుడు ఐదు రోజులు అవుతుంది, ఆరు రోజులు అవుతుంది ఇది ఈ ఘటన జరిగి. బాబా ఫసీ ఫసీయుద్దీన్ అనే వ్యక్తి పోలీసు వాళ్ళకి ఎందుకు దొరుకుతలేడు?
ఉమ్. దొరకలేదా సార్ ఇంకా?
దొరకడు.
ఉమ్.
అతను ఎందుకు దొరుకుతలేడు?
ఉమ్.
అతనికి సంబంధించిన పిఏ కానీ, అతనికి సంబంధించి ఆయన కుటుంబ సభ్యులు కానీ పోలీస్ పోలీసు వాళ్ళకి ఎందుకు దొరుకుతలేరు?
ఉమ్.
అంటే అతన్ని తప్పించే ప్రయత్నం జరుగుతుందా?
ఉమ్.
ఇది ఇది మొత్తము అందరూ ఒకటే ఒకటైనరా? వీళ్ళ మీద వాళ్ళు బురద చల్లుకోవడము, వీళ్ళ మీద వాళ్ళు బురద చల్లుకోవడంతోనే మొత్తం సరిపోతుంది.
ఉమ్.
రఘునందన్ రావు గారు చెప్పాలి, నేను ఆయనకు వకాలత్ తీసుకుంటున్నా అంటే ఈ సంబంధం రాజకీయాలకు సంబంధం లేని అంశం ఇది.
ఉమ్. ఉమ్. అవు.
ఒక వ్యక్తి ఒక ఒక బెదిరింపుల వల్ల కింది కింది స్థాయిలో కొంతమంది ఉద్యోగులు ఒక ముఠా లెక్క ఏర్పాటయ్యారు.
ఉమ్.
ఇప్పుడు ఎండోమెంట్ భూములు ఉన్నాయి, మూడు వందల అరవై మూడు ఎకరాల survey number eleven by one two thirty two మన గుట్టల బేగం ఖానామెట్ విలేజ్ గురుకుల్ ఘట్కేసర్ ట్రస్ట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం పోయి చూస్తే అంటే ట్యాక్స్ మాతోనే కట్టించుకుంటారు, వాళ్ళకు రోడ్లు వేస్తారు, అది ఎండోమెంట్ భూమి కాదా?
అవు.
సర్వోన్నత న్యాయస్థానం అలా యథాతథ స్థితి రెండు వేల ఎనిమిది నుండి విధించలేదా?
ఉమ్.
మళ్ళీ రోడ్లు ఎట్లా పడుతున్నాయి అవి ప్రశ్నించండి.
ఉమ్.
రఘునందన్ రావు గారు పొద్దుల్ పొద్దుగాల సంధి పొద్దుగాల లేచిన సంధి మీరు ఏం మాట్లాడతారు? హిందుత్వము,
ఉమ్. ఉమ్.
హిందుత్వం గురించి మాట్లాడతారు కదా. మాట్లాడినప్పుడు దాని మీద స్పందించరు మీరు. కళ్ళ ముందట ఆరారు అంతరాలు, ఏడేడు అంతరాలు, ఎనిమిది అంతరాలు ఎటువంటి అనుమతులు లేకుండా వాళ్ళు కడతాండ్రు.
ఉమ్.
మీరు వీటి మీద స్పందించుర్రి, వీటి మీద కాదు. అంటే మీకు ఏదో విధంగా లబ్ధి చేకూరిందనే విషయము ప్రజలు ప్రజలకు కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది.
ఉమ్.
అందుకే మీరు ఎఫ్ఐఆర్ అయితే అదేవిధంగా మీరు మన గుర్రం చెరువు విషయంలో ఎంఐఎం కార్పొరేటర్ల మీద ఫిర్యాదు చేసినా కానీ, గవర్నమెంట్ ఫిర్యాదు చేసినా కానీ ట్రయల్ చేసుట్లో తాత్సారం ఎందుకు అవుతుంది?
ఉమ్.
రోహింగ్యాలు ఐదు వేల మంది అధికారికంగా గుర్తు గుర్తింపబడితే వందల వేల సంఖ్యలో ఎట్లా ఎక్కువైతుండ్రు?
ఉమ్.
కేవలం బాలాపూర్ పోలీస్ స్టేషన్లోనే నలభై రెండు కేసులు రోహింగ్యాల మీద ఎందుకుంది? దాన్ని ప్రశ్నించండి రఘునందన్ రావు గారు, మీరు దాన్ని ప్రశ్నించండి.
ఉమ్.
మీరు ఎఫ్ఐఆర్ అయినంత మాత్రాన అంటే ఇడిచిపెడదామా మరి?
ఉమ్.
ఇది గుర్రం చెరువు విషయంలో కూడా గురు గుర్రం చెరువు ఎందుకు ఆక్రమణకు గురి గురైతుంది? ఒక వర్గం వారిని ఎందుకు కొమ్ము కాస్తుండ్రు? ఆ విషయాన్ని ప్రశ్నించండి.
ఉమ్.
మీరు ఒక నేరస్తుణ్ణి లేకుంటే సమాంతరంగా ఒక ప్యారలల్ గవర్నమెంట్ రాజకీయ ముసుగులో ప్రజల మీద ఇట్లా ఇట్లాంటి ఇట్లాంటి బెదిరింపులకు పాల్పడి వసూలు చేసుకొని వసూలు రాజాలను మీరు సమర్థించకండి.
ఉమ్.
వీటిని ప్రశ్నించండి. దేవుని భూమి ఏమవుతుంది అది అది ప్రశ్నించండి.
ఉమ్.
దేవతల గుట్టలో, బాలాపూర్లో దేవతల గుట్టలో పూర్తి శాతం ప్ర ప్రైవేటు వ్యక్తులు కొంతమంది ఒక ఒక పార్టీ సప్ సపోర్ట్తో ఎందుకు అట్లా రెచ్చిపోతుండ్రు? వందలకు వందలు విల్లాలు ఎట్లా కట్టేయగలిగిండ్రు?
ఉమ్.
ఆ విషయాన్ని ప్రశ్నించండి. మీరు ఇట్లాంటి అంశాలను ప్రశ్నిస్తే మీరు అప్పుడు సరైన ప్రజాప్రతినిధి అవుతారు.
ఉమ్.
ఇట్లాంటి ఎఫ్ఐఆర్ అయితే అతను నేరస్తుడుగా కాదు అనే విషయాన్ని మీరు చెప్పే అవసరం లేదు, అది తెలుసు మాకు.
ఈ baba fasiuddin సర్దార్ విషయంలో అంటే ఒకవేళ నేరం నేరం చేసిండు ఈ baba fasiuddin, ఇబ్బంది పెట్టిండని రుజువైతే ఎట్లాంటి శిక్షలు పడే అవకాశం?
శిక్షలు ఏడు సంవత్సరాల వరకు శిక్షాకాలం ఉంటుంది. ఇప్పుడు అదే అదేవిధంగా culpable homicide not amounting to murder అనే సెక్షన్లో ఇప్పుడు పది సంవత్సరాల వరకు పెంచడం జరిగింది దాన్ని.
ఉమ్. ఉమ్.
అయితే దీనిలో ప్రాథమికంగా బెదిరింపులకు పాల్పడ్డందుకే అతను చనిపోయాడు అని నిర్ నిర్ధారణ అయితే ఏడు సంవత్సరాల వరకు, ఏడు సంవత్సరాల పైచిలుకు శిక్ష పడే అవకాశం ఉంది.
నిర్ధారణ అయితే నిజంగా అట్లనే చనిపోతే సర్దార్ కుటుంబానికి న్యాయం జరుగుతుందా సార్?
తప్పకుండా జరుగుతుంది. సమాజం నిలబడుతుంది. సర్దార్ కుటుంబానికి వంద శాతం మేము నిలబడతాం, సర్దార్ సమాజం నిలబడుతుంది. అయితే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా నేను జాతీయ మానవ హక్కుల కమిషన్ ఒక నిష్పాక్షికమైన ఎంక్వైరీ అనేది కమిషనర్ ఆధ్వర్యంలో చేపట్టాలనేది నేను కోరడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ జిహెచ్ఎంసికి సంబంధించి కావచ్చు, లేకుంటే కొంతమంది అధికారులు కావచ్చు, అధికారుల మీద ఒక ఎంక్వైరీ చేసి అధికారులకు కూడా సమాంతరంగా, ఎందుకంటే ఈ అధికారుల అండతోనే, ఈ అధికారులు వాళ్ళతో చేతులు కలపడం వల్లనే వాళ్ళు ఏమి వాళ్ళు ఏమవుతారంటే ఒక సమాంతర వ్యవస్థలాగా ఎదుగుతున్నారు. దాన్ని మనం అరికట్టాలంటే, ఆపాలంటే కోర్టు కోర్టులు కానీ, మన ఉన్నత న్యాయస్థానం కావచ్చు, లేకుంటే కింది కోర్టులు కావచ్చు, లేకుంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ కావచ్చు, వీళ్ళ మీద దృష్టి సారించాలని నేను కోరడం జరిగింది. అదేవిధంగా అతని ప్రాణం అతని ప్రాణం కోల్పోయాడు కాబట్టి అతనికి ఒక పరిహారం ప్రభుత్వ, ఇది ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే అయింది జరిగింది కాబట్టి ప్రభుత్వం కూడా ఒక పరిహారం అనేది ఇవ్వాలి, ఇచ్చే భరోసా ఇవ్వాల్సింది.
ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాల్సింది.
అదేవిధంగా ఎన్హెచ్ఆర్సి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వండి, అతనికి పరిహారం ఇచ్చేలాగా ఆదేశాలు ఇవ్వండి అనేది నేను కోరడం జరిగింది.
Okay, thank you sir.
నమస్తే.